E9 న్యూస్కి స్వాగతం. నా పేరు కళ్యాణి. క్రికెట్ గ్రౌండ్ నూతనంగా తయారు చేయించి ప్రారంభించిన చొక్కాకుల వెంకట్రావు గారు, ఇతనే లక్ష్మీ ఎంటర్ప్రైజెస్ అధినేత అని కూడా పిలుస్తారు. విశాఖపట్నం జిల్లాకు కోతవేటు దూరంలో ఉన్న సబ్బవరం మండలంలో భూముల రేట్లు ఆకాశాన్ని అంటుకుంటున్న ఈ పరిస్థితుల్లో తన సొంత భూమిలో క్రికెట్ గ్రౌండ్ ఏర్పాటు చేసి యువకులకు ఇవ్వడం అంత ఆషామాషి అయిన పని కాదు. ఏది ఏమైనా చొక్కాకుల వెంకట్రావు గారు యువతపై చూపించిన ప్రేమానురాగాలు అద్భుతం, అభినందనీయం. ప్రతి సంవత్సరం చెరువులో సంక్రాంతికి 3 రోజుల పాటు మండల స్థాయిలోనూ జిల్లా స్థాయిలోనూ తన సొంత ఖర్చులతో 3 రోజుల పాటు క్రికెట్ టోర్నమెంట్ ఏర్పాటు చేసి యువతను ఉత్సాహపరిచే క్రమంలో ఈ సంవత్సరం ఆ చెరువులో నీరు ఉండడంతో ఒమ్మువానిపాలెం దగ్గర గల అతను సొంత భూమిలో క్రికెట్ గ్రౌండ్ తయారు చేసి ఆదివారం నాడు ప్రారంభించడం జరిగింది. గజం భూమి కోసం ఆరాటపడుతున్న ఈ రోజుల్లో సొంత భూమిలో గ్రౌండ్ అంటే మాటలు కాదు. గ్రౌండ్ అంటే అర ఎకరం, ఒక ఎకరం సరిపోదు. మరి యువత కోసం ఇంత సాహసం చేసిన ఈ అభినవ కర్ణుడు గురించి మనం ఎంత అనుకున్నా తక్కువే అవుతుంది. అయినా ఆ భూమిలో అధికారులతో మాట్లాడి మట్టి ఫిల్లింగ్ చేయించి ఎంత డబ్బైనా నేను ఖర్చు పెడతాను అని ముందుకు వచ్చిన దాత ఈ కలియుగ కర్ణుడు. ఆ జై వీర హనుమాన్ ఇతని కుటుంబాన్ని ఎల్లవేళలా అష్ట ఐశ్వర్య భోగభాగ్యాలతో తులుతూగేలా చేయాలని మనమందరం ఆశిద్దాం. సర్వేజన సుఖినో భవంతు.
గ్రామ అంతకాపల్లి పంచాయతీ నాయకుల తరఫున మీ అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. అలాగే మరి ఈసారి ఈ సంక్రాంతికి మనం ఎప్పటిలాగే ఈ క్రికెట్ పోటీలు పెట్టాలనుకుంటా ఉన్నాం. ఈ గ్రౌండ్ చక్కగా గ్రావెల్తో మరి ఇక్కడ సర్పంచ్ గారు, అలాగే ఎంపీటీసీ గారు, మన గ్రామ పెద్దలు ఆధ్వర్యంలో ఎంఆర్ఓ గారికి చెప్పి కొద్ది గ్రావెల్ కూడా తెచ్చి కొంచెం ఫిల్ చేసి నీట్గా ఒక క్రికెట్ గ్రౌండ్ ఏ విధంగా అంత పెద్ద ఎత్తులో చేయకపోయినా కొంత బాగుందిరా అన్న విధంగా, ఎందుకంటే మనం చెరువులో ఆడుతున్నాం, ఈ సంవత్సరం నీళ్ళు ఉన్నాయి, కొంచెం అవుదు అక్కడ. కాబట్టి ఈ గ్రౌండ్నే మరి ఇప్పుడు నాయుడుతో కూడా మాట్లాడడం జరిగింది. ఈ గ్రౌండ్ మ్యాక్సిమం కన్ఫర్మ్ చేద్దాం, కానీ కన్ఫర్మ్ చేసినా చేయకపోయినా ఈ గ్రౌండ్ అయితే మనం తయారు చేద్దాం. తయారు చేయడానికి మా అందరి సాయశక్తిలో మేము ప్రయత్నించి మరి ఆ గ్రావెల్ ఏదోలాగా తెప్పించి దీన్ని ఫిల్ చేసి కొంత, ఎందుకంటే ఇది మంచి మట్టే, దాన్ని కొంచెం గ్రావెల్ మిక్స్ చేస్తే చాలా బాగుంటుంది కాబట్టి గ్రౌండ్లో తయారవుతుంది. కాబట్టి అది మీ అందరి సమక్షంలో నేను హామీ ఇస్తూ ఉన్నాను. దానికి ఎటువంటి ఖర్చు అయినా మేము భరిస్తామని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తూ, ఈ క్రికెట్ని, ఈ గ్రౌండ్ ఏదైతే ఓపెనింగ్కి మా అంతకాపల్లి గ్రామ పెద్దలందరినీ అలాగే చాలామంది క్రికెటర్స్ని పిలిచి మా సమక్షంలో మరి క్రికెట్ని గ్రౌండ్ని ఓపెన్ చేసినందుకు ముఖ్యంగా మరి త్రిపులేష్ నాయుడు కూడా ఈ కార్యక్రమానికి, ఎందుకంటే ఈ క్రికెట్ అన్నది మరి ఆయన ద్వారా చాలామంది పిల్లలు మరి క్రికెట్లో రావడం, కానీ మరి మనం చూస్తూ ఉన్నాం ప్రతి సంవత్సరం కూడా ఆయన ఆధ్వర్యంలోనే పోటీలు జరుగుతూ ఉన్నాయి. అంత చక్కగా ఆ 3 రోజులు కూడా ఆ కార్యక్రమాన్ని కర్తవ్యాన్ని నిర్వహించి లాస్ట్ వరకు మరి ఎటువంటి ఇబ్బందులు లేకుండా చేస్తూ ఉన్నాడు. మరి మనందరి తరఫున ఆయనకు కూడా అభినందనలు తెలియజేస్తూ.